ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే super duper reality show Bigg Boss start అవ్వబోతుంది. సెప్టెంబర్ ఫస్ట్ నుంచి కూడా ఈ ఒక షో స్టార్ట్ అవ్వబోతోంది. ప్రతిసారి కన్నా ఈసారి కొన్ని రోజుల ముందే ఈ షోకి తెరలేపనున్నారు బిగ్ బాస్ యాజమాన్యం. అయితే ఇక బిగ్ బాస్లోకి ఇప్పటికే తేజస్విని, యాక్టర్ సనా, ఆదిత్య ఓం, ఇంకా హీరో హీరో నిఖిల్, ఇంకా ముస్ ముకుంద మురారి, యష్మి యష్మి వీళ్ళందరూ వస్తున్నట్టు టాక్ వినిపిస్తుంది. అయితే వీళ్ళతో పాటుగా చాలా గట్టిగా వినిపించే పేరు ఏదైనా ఉంది అంటే అది తేజస్విని గౌడ. అయితే తేజస్విని గౌడ బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇవ్వబోతుంది. మరి తేజుతో పాటుగా ఇంకొకళ్ళు కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. నిజానికి అమర్ బిగ్ బాస్ లాస్ట్ సీజన్లో వచ్చినప్పుడు చాలా అంటే చాలా నెగిటివిటీతో రన్నర్గా నిలిచి బయటకు వచ్చాడు. ముఖ్యంగా ఆడవాళ్ళందరూ కూడా అమర్కి, తన నిజాయితీకి, తన ఇన్నోసెన్స్కి బ్రహ్మరథం పట్టారు. బిగ్ బాస్ అంటే ఏదో కన్నింగ్ గేమ్స్ ఆడటం కాదని, మన మనకి మనం సెల్ఫ్గా ఎలా ఉంటాము అనేది ప్రతిబింబించడమే కాబట్టి దానిలో అమర్ చాలా చక్కగా తన ఒక పద్ధతిని ప్రారంభించాడు కాబట్టి ఆ రకంగా చేశాడు. అయితే ఇప్పుడు తేజుతో పాటుగా మానస్ కూడా మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళబో వెళ్తున్నాడట. అయితే నిజానికి Bigg Boss season seven super duper hit. ఎందుకనంటే ఒక పక్కన పల్లవి ప్రశాంత్ కావచ్చు, శివాజీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, చాలా బాగా ఆ షో సీజన్ నడిచింది. అయితే ఇప్పుడు తేజుతో పాటుగా కొంతమంది పాత కంటెస్టెంట్స్ని కూడా, అంటే ఒకళ్ళు లేదా ఇద్దరు పాత కంటెస్టెంట్స్ని రంగంలోకి దింపుదామని చూద్దాం చూస్తున్నారు బిగ్ బాస్ యాజమాన్యం. అయితే తేజుతో పాటుగా మానస్ కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. అమర్ ఫ్యాన్స్ మాత్రం ఈ వార్త విని సూపర్ డూపర్ ఖుషి అయిపోయారు. అమర్ అమర్ బిగ్ బాస్ ట్రోఫీని కొట్టలేకపోయినా తేజు కొడుతుందని మేమందరం అనుకున్నాము. తేజుకి ఎంతో నెగిటివిటీ వస్తుందని భయపడ్డాం. కానీ ఇప్పుడు మానస్ లోపలికి వెళ్తున్నాడని తెలిసాక మా ఆనందం అంతు లేకుండా పోయింది అంటూ పేర్కొంటున్నారు.